చేస్తామన్నారు, చేసేసామనలా.
హ్మ్.
ఇప్పుడు అది ఏదో శంకుస్థాపనలు చేసి బిగిన్ చేస్తున్నారు పని. అది ఆచరణలోకి వస్తే అది కూడా అమరావతి చుట్టూ కేంద్రీకృతం అవుతుంది అంటున్నారు కాబట్టి మిగతా ప్రాంతాల అభివృద్ధి అన్నటువంటి పాయింట్లో ఈ మాట చెప్పారు.
అవును. అవును. హ్మ్.
చేయగల మనిషి, చిత్తశుద్ధి ఉంటే చేసేస్తాడు ఆయన.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
నోటిలో చిత్తశుద్ధి కాకుండా మనసులో ఉండాలి ఆయనకు ఆ సంకల్పం ఉంటే చేయగలడు.
హ్మ్.
ఇప్పుడు మనకి హైదరాబాద్కి IT రావడానికి ఆయన చేసిన తెలివైన ఎత్తుగడ ఏంటంటే ఎల్ఎన్టీ వాళ్ళతో ఆ టవర్స్ కట్టించాడు.
అవును. హ్మ్.
అది మీకు కర్ణాటక కానీ చెన్నైలో కానీ వాళ్ళకి భూములు కేటాయిస్తే వాళ్ళు కట్టుకున్నారు.
హ్మ్. అవును.
అలాంటి కాంపిటీషన్ టైంలో ఈయన కొత్త సిస్టమ్ తీసుకొచ్చారు, ఈ ప్లగ్ అండ్ ప్లే విధానం.
హ్మ్. అవును. అవును.
దాంట్లో ఏంటంటే మొత్తం కన్స్ట్రక్షన్ అయిపోయింది, నువ్వు వెళ్ళిపోయి నాకు 1000 చదరపు అడుగులు కావాలా ఆఫీసు, ఇంతవరకు మీకు ఒక షెడ్యూల్ ఇదే దాన్ని ఏమంటారు పార్టిషన్ కట్టేసి ఇచ్చేస్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మీరు కళ్యాణ మండపాల్లో చూస్తే
అంటే ఓపెన్ ప్లేస్. హ్మ్. హ్మ్.
మొత్తం కళ్యాణ మండపం కావాలా, హాఫ్ కావాలా, పావు కావాలా అని లెక్క ఉంటుంది నీకు భోజనాల లెక్క కానీ ఇవన్నీ కూడా అట్లాగా.
హ్మ్. అవును. హ్మ్. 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 హ్మ్.
అంటే పేద పేద కళ్యాణ మండపాల్లో ఉంటుంది అట్లాగా.
హ్మ్. హ్మ్.
అట్లాగే ఇది పార్టిషన్ చేసి ఇచ్చేస్తారు మీది మీకు అది ఆఫీస్ మీరు మెయింటైన్ చేసుకుంటారు.
మనకెన్ అదే మనకెంత కావాలంటే అంత.
మీకు ఎంత కావాలంటే అంత, చదరపు అడుగుకి ఎంత, 1000 చదరపు అడుగులు కావాలా, 5000 చదరపు అడుగులు కావాలా, 10,000 చదరపు అడుగులు కావాలా.
హ్మ్. అంతే. హ్మ్. హ్మ్.
ఇది కట్టాలంటే లక్షలు కాదు కోట్లల్లో ఖర్చు అవుతుంది. భూమి కొనాలా, ఆ తర్వాత లేదా లీజుకి తీసుకోవాలా, కన్స్ట్రక్షన్ చేయించాలా, ఇవన్నీ చేస్తే టైం తినేస్తుంది, పెట్టుబడికి డబ్బులు కావాలా, ఇది చాలా తతంగం.
అవునా? హ్మ్. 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 మళ్ళీ కన్‌స్ట్రక్షన్. హ్మ్. అవును.